నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
It's a lengthy question అని కాదు, ఉపోద్ఘాతం చాలా లెంతీగా ఉంటుంది. నా ప్రధానమైన ప్రశ్న అడుగుతాను, దానికి మీరు ఖచ్చితంగా జవాబు కావాలండి. ఒకటి, చేబ్రోలు కిరణ్ కుమార్ గతంలో మనం చూసాం, ఒక రెండు నెలలు మూడు నెలలు వ్యవధైంది అది. ఆ వ్యవహారంలో చేబ్రోలు కిరణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యకి వైసీపీ సోషల్ మీడియా అట్టుడికిపోయింది. తర్వాత కొద్ది గంటల గ్యాప్లోనే, అంటే చాప కింద నీరులాగా అతను చేబ్రోలు కిరణ్ కుమార్ అని అతను ఎక్కడున్నాడు ఈ డేటా మొత్తం సేకరించి అతను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ విషయాన్ని ఇప్పుడు నేను పోల్చి ఎందుకు చెప్తున్నానంటే, మొన్న జరిగినటువంటి సాక్షి మీడియాలో K S R live show, senior most journalist, డెబ్బై పదుల వయసులో ఉండొచ్చు గాక, అతనితో పాటు ఉన్నటువంటి ఒక కృష్ణరాజు, కొత్తగా అతను ఆ వ్యక్తిని నేను చూస్తున్నాను, వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి డిస్కషను ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీ వారు కూడా అసహించుకునే విధంగా జరుగుతుంది. కానీ ఇప్పుడు నా ప్రధానమైన ప్రశ్న అండి, సాక్షి వారి నుంచి ఎటువంటి క్షమాపణలు కానీ, సాక్షి యాజమాన్యం నుంచి ఒక ఖండన కానీ ఎక్కడా లేదు. ఇది అసలు మనం చూడాలనుకున్నా కూడా చూస్తామనే నమ్మకం కూడా లేదు. ఈ దశలో నా ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, గత అరవై గంటల నుండి ఈ వ్యవహారం ఒక పక్క జరుగుతూ ఉన్నది. పుండు మీద కారం చల్లే విధంగా కేఎస్ఆర్ వచ్చి మళ్ళీ వీడియో షోలోకి వచ్చి ఏమని చెప్తున్నాడంటే, మీరు నన్ను ఏమి చేయలేరు, నేను క్షమాపణలు చెప్తున్నా కదా ఒక పక్క అని చెప్పి ఆయన వితండవాదం చేస్తున్నాడు. మరో పక్కన ఈ కృష్ణరాజు రెండో వీడియో రిలీజ్ చేశాడు. ఎక్కడా లేని విధంగా అండి. అటు మనం ఆల్రెడీ డేటా వచ్చింది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అంతకు పైన ఉండేటువంటి కర్ణాటక, ముంబై, ఈ రాష్ట్రాలన్నీ ఈ ఏదైతే సెక్స్ రాకెట్ అది ఇది చెప్తున్నారో ఆ వ్యవహారంలో ఉన్నాయి. amaravathi అనో లేకుండా ఉంటే పలానా రాష్ట్రం పలానా డిస్ట్రిక్ట్ అనో ఎక్కడా లేదు. ఈ దశలో వీళ్ళు ప్రజల కంటి ముందు గన వస్తే ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండనుంది?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కృష్ణంరాజు, kommineni srinivasarao ఇద్దరు జర్నలిస్టులే.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారితో జర్నలిస్ట్ ఫోటో పట్టుకొని ఫోటో దిగిన ఫోటో కూడా వైరల్ అవుతూ ఉంది. మరి kommineni srinivasarao గురించి తెలిసిండేది. అతన్ని ఎందుకు కూర్చోబెట్టి డిబేట్లు చేపిస్తున్నారో ఇప్పటికీ సాక్షి యాజమాన్యానికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అవుట్డేటెడ్ వీళ్ళంతా. ఈ అవుట్డేటెడ్ వాళ్ళని తెచ్చిపెట్టేసి ఛానల్స్ నడుపుతూ ఉన్న యాజమాన్యానికి కూడా తెలివి ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మరి చేబ్రోలు కిరణ్ విషయం గురించి మీరు ప్రస్తావించారు. నిజమే అండి. గతంలో చేబ్రోలు కిరణ్ ఒక మాట అంటేనే అతను వితిన్ టూ అవర్స్లోనే క్షమాపణ చెప్పి, క్షమాపణ చెప్పినా కూడా కూటమి ప్రభుత్వం అతన్ని యుద్ధ ప్రాతిపదికన అంటే ఎక్కడ ఉన్న ట్రేసింగ్ చేసి, మొబైల్ ట్రేసింగ్ చేసి ఇబ్రహీంపట్నం దగ్గర అరెస్ట్ చేసిన మాట అందరికీ తెలుసు.
ఓకే, అంటే ఆయన స్వస్థలం గుంటూరు జిల్లాలో ఆ రూట్లో వచ్చి ఉంటున్నారు.
అరెస్ట్ చేసిన తర్వాత అతను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అండి. అయినప్పటికీ కూడా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఒక డస్ట్బిన్ కవర్ చేయడం జరిగింది.
Sir, sorry to interrupt you, ఇది ఎందుకంటే ఇది లెంతీ టాపిక్ అని కాదు, ఎమోషనల్ టాపిక్. సార్కి నేను ఎన్నిసార్లు ఇంటర్ప్రెట్ ఎందుకు అవుతున్నానంటే, చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అటు గ్రూప్స్లో కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, నాకు ఫోన్ కాల్స్ చేసి మాట్లాడుతూ ఉంటే దీనిపైన మీరు ఎందుకు మాట్లాడలేకున్నారు, అసలు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, చేబ్రోలు కిరణ్కి ఒక న్యాయము, ఈ సాక్షి యాజమాన్యానికి ఒక న్యాయం. చేబ్రోలు కిరణ్ వ్యవహారంలో ఏ విధంగా అయితే అతను అరెస్ట్ చేశారో వీళ్ళిద్దరిపైన అరెస్ట్ ఎందుకు చేయట్లేకుండా అది కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం అనేది ప్రధానమైన ప్రశ్న అండి వాస్తవంగా.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం అని కాదండి, చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ పంపించున్నారు. ఈ దగ్గర దగ్గర కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఒక సంవత్సరం అయింది. ఆ సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి పనుల మీద డిస్కస్ చేయనీకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే కరెక్ట్గా వన్ ఇయర్ ఏడాది క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నారు టైంలో ఇప్పుడు కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్టు మహిళలను వేశ్యలుగా అభివర్ణించిన తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియాలో, టైమ్స్ నౌలో, దాంట్లో దీంట్లో ఇచ్చినారు అది ఇది అని చెప్పేసి ఆయన అమ్మడే ఎత్తుకోవడము kommineni srinivasarao ఎత్తుకున్న తర్వాత పోనీ ఆ ఏదైతే చెప్పాడో ఆ పత్రికలో కానీ ఎక్కడన్నా వచ్చిందా వాస్తవమా అంటే అవాస్తవాలు చెప్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, కానీ వీళ్ళు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అతి ముఖ్యంగా amaravathi ప్లేస్ అనేది అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముంబైలో కొన్ని ప్రాంతాలు ఈ సెక్స్ రాకెట్ మీద ప్రధానంగా ఉన్నటువంటి ప్రాంతాలు, మళ్ళీ ఆ లెక్క ప్రకారం చూసుకుంటే ముంబై ఫస్ట్ ప్లేస్లో ఉండాలి కదా.
ఖచ్చితంగా అండి. అంటే
అంటే వీళ్ళు ఇచ్చినటువంటి డేటాలో అంటే ఆ టైమ్స్ నౌలో కూడా రాసినటువంటి ఆ రిపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి రెండు రోజుల నుంచి మీడియాలో తిరుగుతూ ఉంది.
ఓకే
సో వీళ్ళు ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారమే, ఒక వ్యూహం ప్రకారమే amaravathi ని కూడా కేవలం ముంబైలో ఉన్నటువంటి ఏదైతే సెక్స్ రాకెట్ ఎక్కువగా జరుగుతుందో ఆ ప్రాంతం మాదిరిగానే ఈ amaravathi ప్రాంతాన్ని చిత్రీకరించాలనే ప్రయత్నం ఎక్కువగా జరుగుతూ ఉంది.
సార్, ఇందుకోసం నేను ఇన్ డెప్త్ అనలైజ్ చేశాను. వాస్తవంగా అక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లాలో ముఖ్యంగా ఈ సెక్స్ రాకెట్ పైన పనిచేస్తున్నాయని గమనిస్తే ఫస్ట్ అనంతపూరు, రెండు చిత్తూరు, తర్వాత నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇట్లా డేటా ఇచ్చినారు. వాస్తవంగా అక్కడ ఈ దరిదాపుల్లో amaravathi అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే నేను సారీ టు సే అందరూ ప్రతి ఒక్కరూ amaravathi ని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి డెప్త్ అనాలైసిస్ చేసి వెళ్తే ఏ జిల్లా వాసులకైనా ఆ పేర్లు చెప్తే ఇబ్బందిగానే ఉంటుంది, ఇబ్బందికరంగా. కానీ ఒక క్యాన్సర్ గడ్డ మనకి ఏదైతే ఉంటుందో ఒక మాత్రలతో క్యూర్ కాదు, దాన్ని తెంచి పారేయాలని చెప్పి అందుకోసం సూచన అందిస్తున్నా, అంతకుమించి అదేం లేదండి.
నిజంగా ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారమే చూసుకున్నట్లయితే ఫస్ట్ కర్నూలు ప్లేస్లో ఉంది, దాని తర్వాత అన్ని జిల్లాలు చూసాము, కడప మూడో ప్లేస్లో ఉంది.
ఓకే,
మరి సొంత జిల్లా కడప జిల్లా మూడో ప్లేస్లో ఉందని చెప్పేసి ఎందుకు వచ్చింది మూడో ప్లేస్లో అని చెప్పేసి ఏ రోజైనా డిబేట్ పెట్టారా గత ఐదేళ్లలో? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా వీళ్ళు డిబేట్ పెట్టారా?
అంటే amaravathi ప్రాంతం మీద విషం చిమ్మడము. ఇదే యూట్యూబ్ అకాడమీ amaravathi కి వస్తుందన్న, ఇదే ఏడిబి ఏసియా డెవలప్మెంట్ బ్యాంకు amaravathi లో అంటే అప్పులు ఇవ్వడానికి amaravathi లో రాజధాని ప్రాంతం కట్టడానికి ముందుకు వచ్చిన వీళ్ళందరికీ మెయిల్స్ పంపించిన మాట వాస్తవమా కాదా?
అవునండి.
మరి ఏడిబి బ్యాంకు వాళ్ళైతే డైరెక్ట్ amaravathi కి వచ్చి విజయవాడలో ఉన్నటువంటి రైతులను కానీ amaravathi లో ఉన్నటువంటి రైతులను కానీ చాలామందిని ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు ఇస్తూ ఉంది ఏడిబి డెవలప్మెంట్ కోసం. మరి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇప్పటికీ వాళ్ళు స్టిల్ ఏంటంటే వాళ్ళకి అర్థం కానటువంటి విషయము, రాజధాని మీద విషం చిమ్మితే మీకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంది? amaravathi ని amaravathi అండ్రి, amaravathi ని భ్రమరావతి అండ్రి, ఇప్పుడు amaravathi మహిళలను సైతం కూడా అవమానించే విధంగా చేస్తున్నారంటే మీ ఇంటిలోనే, మీ యాజమాన్యం యొక్క ఇంటిలోనే ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారండి. ఆడపిల్లలు నథింగ్ బట్ ఆడవారు ఉన్నారు.
ఐదు మంది ఎవరండి? ఒకరు భారతిరెడ్డి గారు, ఇద్దరు బిడ్డలు,
రెడ్డి గారు, షర్మిలమ్మ గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇద్దరు కుమార్తెలు.
ఓకే.
మరి ఐదు మంది పిల్లలు వీళ్ళ ఇంటిలోనే ఉన్నప్పుడు ఈ రకంగా మాట్లాడడం అనేది మీ ఛానల్లో ఎంతవరకు సమంజసం? ఖండిస్తూ ఉంది అన్నారు. స్టిల్ ఇప్పటికి వాళ్ళలో పశ్చాత్తాపం కనపడటం లేదు అని చెప్పేసి జనాలు ఎక్కువగా భావిస్తూ ఉన్నారు. మహిళలకు కనపడితే ఈ కృష్ణంరాజు, ఈ kommineni srinivasarao అనేటువంటి వ్యక్తి కనపడితే చెప్పుతో కొడతారు అని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఎందుకంటే నువ్వు కూడా ఒక తల్లి కడుపున పుట్టి నువ్వు amaravathi ప్రాంతంలో ఎస్సీ నియోజకవర్గాలు వేమూరు కానీ, ప్రత్తిపాడు కానీ, ఇటు నందిగామ కానీ, చుట్టూ మూడు రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ నియోజకవర్గాలు, ఆ మధ్యలో రాజధాని ప్రాంతం ఉంది. అంటే amaravathi చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారంటే నథింగ్ బట్ దళితులను అవమానించినట్టే. మరి నా అక్క చెల్లెమ్మల ప్రేమ ఏమైపోయింది?
ఓకే.
నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పేసి అంటే వగలమాలిన ప్రేమలు చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా ఇది? కనీసం ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎస్ మా ఛానల్లో మాట్లాడిండేది తప్పు, నేను ఖండిస్తున్నాననే మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే దాన్ని సమర్థిస్తున్నట్టే కదా. ఏదో ఒక ట్వీట్ పెట్టేసి నేను ఖండిస్తున్నానంటే కాదు కదా, ఇది ఆషామాషి తప్పు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతీరెడ్డి గారి పైన ఒక అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటే వీళ్ళ మీద ఎందుకు తీసుకోవట్లేదని చెప్పేసి మేము కూడా అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు చేసి కదండి
ఖచ్చితంగా కృష్ణంరాజుగా కృష్ణంరాజును kommineni srinivasarao ను ఇద్దరిని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము. వాళ్ళను కూడా రిమాండ్కి పంపించాలని చెప్పి కోరుతా ఉన్నాము. సాక్షి ఛానల్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము.
సార్. మీరు చెప్పిన వాటిలో రెండు విషయాలు గమనించాను. మీరు చెప్పినారు కదా amaravathi అతి దగ్గర ప్రాంతాల్లో పలానా పలానా ఉన్నాయని చెప్పి. ఈ అతి దగ్గరుండే ప్రాంతాల్లో మచిలీపట్నం కూడా ఒకటి. ఈ కేఎస్ఆర్ గారిది ఇదే మచిలీపట్నం. అది తెలిసి కూడా విజ్ఞత లేకుండా ఏ విధంగా మాట్లాడినాడు అనేది ఒక సందర్భము.
ఎస్ అండి, ప్రధానంగా ఇప్పుడు మీరు చెప్పిండేది ఇప్పుడు కేఎస్ఆర్ ఊరు మచిలీపట్నం అని చెప్పి చెప్తున్నారు. కానీ అంతకు ముందు కంటే చరిత్ర చూసుకున్నట్లయితే తల్లి పేరునే తన పేరులో పెట్టుకున్నటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి పాలించినటువంటి ప్రాంతం అండి అది. గౌతమిపుత్ర శాతకర్ణి అంటే ఒక తల్లిని తన పేరులోని ఇన్వాల్వ్ చేసుకొని పరిపాలించినటువంటి నేల అండి amaravathi.
ఒక మహిళని.
గౌతమ బుద్ధుడు తిరిగినటువంటి నేల అండి అది.
ఓకే.
దానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు మీకు విషయం చిమ్మాలి అని అనుకుంటే మీ ఇళ్ళలో ఆడవాళ్ళ మీద చిమ్ముకోండి విషం. మరి ఇదే కృష్ణంరాజు గారికి కుటుంబ సభ్యులు ఉన్నారు, kommineni srinivasarao గారికి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇలాంటి పనికి మాలిన వ్యక్తుల్ని ఏం చేయాలి? రాష్ట్రం నుంచి బహిష్కరించాలనా లేదా?
ఖచ్చితంగా అండి. కాకుంటే మనం ఇందాక ఆఫ్ స్క్రీన్లో చెప్పినట్టు ఒక ప్రధానమైన అంశం, ఒక తాజా వార్త, justice may be delayed but never denied అన్నట్లు ఒకటి అటు కేఎస్ఆర్ గారిది కావచ్చు, ఇటు కృష్ణరాజు గారిది కావచ్చు, వీళ్లకు బ్యాక్ ఎండ్లో ఎవరుండి ఒక వ్యవస్థీకృతం చేసి ఈ వ్యాఖ్యలు, అది హాట్ వ్యాఖ్యలు కాబట్టి ఎవరుండారు అనే రూట్లో పోలీసు వారు యంత్రాంగం అంతా మొత్తం దిగి దీన్ని వెరిఫై చేస్తున్నారని చెప్తున్నారు.
కృష్ణంరాజు ఆల్రెడీ పరారీలో ఉన్నాడండి.
Okay
అతన్ని కనపడితే ఏదో ఒకటి మహిళలే ఏదో ఒకటి చేసేస్తారని చెప్పేసి మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా రాయపాటి శైలజ గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, నో డౌట్ అటాలని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పటికీ చాలామంది టీడీపీ కార్యకర్తల్లో అతి మంచితనం వల్ల కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
ఓకే
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళనీకోకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచే ఇది ఒక వ్యూహరచన చేసి సాక్షి డిబేట్లో కూర్చోబెట్టి ఇద్దరిని డైవర్ట్ చేశారు, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అని చెప్పేసి ప్రజలంతా నమ్ముతూ ఉన్నారు.
ఫర్ సపోజ్ కేఎస్ఆర్ గారిని కానీ అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ఇది సక్రమమైన అరెస్ట్ అంటాడా, అక్రమమైన అరెస్ట్ అంటాడా?
ఇప్పుడు సొంతం తల్లి బొట్టు మీదే, చీరల మీదే, చెల్లి చీరల మీదే కట్టినటువంటి చీరల మీదే కుసంస్కారంగా మాట్లాడినటువంటి సోషల్ మీడియాగా పోస్టులు చూసిన తర్వాత ఎవడన్నా వాళ్ళ నుంచి రెస్పెక్ట్ ఆశిస్తాడండి? అంటే కనీసం బుద్ధి జ్ఞానం ఉన్న, విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి ఎటువంటి వ్యక్తి అయినా వాళ్ళ నుంచి రెస్పెక్ట్ ఆశిస్తాడా? నేననేది ఏమంటే వాళ్ళకి ఎలాగో రెస్పెక్ట్ ఇవ్వడం తెలియదు కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారండి, ఎవరైనా సరే మహిళలను కానీ ఏమి చేసినా, ఎవరు ఎక్కడ ఏమి జరిగినా ఇరవై నాలుగు గంటల వాళ్ళకి అదే లాస్ట్ రోజు అవుతుంది అన్నారు. మరి వీళ్ళిద్దరి విషయంలో ఎందుకు లాస్ట్ రోజు కావట్లేదని చెప్పేసి మేము కూడా అడుగుతా ఉన్నాము. మరి ఇంత నిస్సిగ్గుగా ఇన్నేళ్ళ జర్నలిజం చరిత్ర ఉన్నటువంటి వీళ్ళిద్దరూ ఏమి ఏమి ఇస్తున్నారు ఈరోజు మెసేజ్ సమాజానికి?
మీకు చేతనం చేసుకోకపోండి అనే వ్యాఖ్యలు మనం ఇప్పటికీ వింటానే ఉన్నాం.
అంటే కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి వైఖరి వల్ల అతి మంచితనంతో పోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొని వస్తారు, యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి. ఇది నేను చెప్పేటువంటి మాట కాదండి, చాలామంది మహిళలు, amaravathi లో ఉన్నటువంటి రైతులు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ప్రతి ఒక్కరూ ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఖండిస్తున్నారు సాక్షి ఛానల్ని. అసలు సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా చాలామంది కంప్లైంట్లు కూడా ఇచ్చారు కృష్ణంరాజు మీద, కేఎస్ఆర్ మీద, సాక్షి ఛానల్ మీద. మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు కూటమి ప్రభుత్వం కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పుడు ఇది జరిగి అరవై గంటలు అయింది, ఇక ఉపేక్షించకూడదు. లేట్ అయ్యే కొద్దీ దీ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది రైతుల్లో కానీ అటు మహిళల్లో కానీ వస్తుంది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందే తీసుకోవాల్సిందని కూడా నేను కూడా స్పష్టంగా కోరుతా ఉన్నా.
మీకున్న అనుభవం రీత్యా అరవై గంటలు అయింది ఈ వ్యవహారం జరిగి ఆల్రెడీ. కానీ రానున్న మూడు నుంచి నాలుగు రోజుల్లో బాబు గారు ఈ విషయం పైన సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు అని చెప్పేసి పేపర్కి వచ్చిందండి స్టేట్మెంట్. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో చూస్తే ఎందుకు సీరియసు, ఏంటి దేనికి సీరియసు, నువ్వు సీరియస్ అయితానే ఉండు, వాళ్ళు చేసేటి చేస్తానే ఉంటారని ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోతున్నారు.
ఓకే,
అతి మంచితనం కూడా పనికిరాదండి, చెయ్యాలి కానీ అది యుద్ధ ప్రాతిపదికన ఖండిస్తేనే, ఆ వేడి మీద ఖండిస్తేనే జనాలు సాటిస్ఫై అవుతారు. ఈరోజు మహిళలను మీరు లేట్ చేసే కొద్దీ మహిళలను అగౌరవపరిచినట్లే అని చెప్పేసి కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఏ రకంగా అయితే చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తిని సొంతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తని సస్పెండ్ చేసి రిమాండ్కు పంపించి పద్నాలుగు రోజులు జైలుకు పంపించినారు, అదే తరహాలో వాళ్ళను కూడా పంపించాలి అని చెప్పేసి చేబ్రోలు కిరణ్కు ఒక న్యాయమా, వీళ్ళిద్దరికి ఒక న్యాయమా అనేది ఈరోజు ట్యాగ్లైన్ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. కాబట్టి వీళ్ళిద్దరి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందేది అని చెప్పి నేను కూడా కోరుతాను.
ధన్యవాదాలండి.
నమస్తే.